నెల్లూరు జిల్లా కావలి మండలం ఆనమడుగు పంచాయతీలో ఎన్నో సంవత్సరాలుగా బీజేపీ నాయకుడిగా వ్యవహరిస్తూ గ్రామంలోని ప్రజలకు తన వంతు సహాయంగా సహకరిస్తున్నాడు ఆయన. ఆయనే జయరామిరెడ్డి. జాతీయ పార్టీని నమ్ముకొని కావలి నియోజకవర్గ సీనియర్ రాజకీయ నేత కందుకూరు సత్యనారాయణ ఆదేశాల మేరకు ఆయన అడుగుజాడల్లో పయనిస్తున్నాడు జయరామిరెడ్డి. పంచాయతీలో బీజేపీ పార్టీని బలోపేతం చేసేదానికి అహర్నిశలు శ్రమిస్తూ ప్రజలకు చేదోడు వాదోడుగా ఉంటూ ప్రభుత్వం అందించే ప్రతి అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు చేరవేస్తూ నిత్యము సేవలందిస్తున్నాడు జయరామిరెడ్డి. ఇంటి ఇంటికి తిరిగి ఎవరైతే బీజేపీ పార్టీ అభిమానులు ఉంటారో వారి ఇండ్లకు వెళ్ళి బీజేపీ పతాకాన్ని ప్రతి ఇంటిపైన ఆవిష్కరిస్తున్నాడు జయరామిరెడ్డి. ఎలాగ మీరు ముందుకు సాగుతున్నారు, ఎట్టాగ దాన్ని విజయవంతానికి ఏ విధంగా కృషి చేస్తారో చెప్పండి.
ఏ విధంగా చేస్తామంటే అందరూ కూర్చుకొని కమిటీ చేసుకొని కమిటీల ద్వారా పంచాయతీ బోర్డులో ఇంత ఈ పంచాయతీ 4 గ్రామాలు తిరిగి పంచాయతీలో నిలబెట్టుకునే అవకాశం చేసుకునే అందరూ మాట్లాడుకున్నాం.
ఈరోజు ప్రతి ఇంటికి జెండాలు ఆవిష్కరిస్తున్నారు, సందర్భం ఏందో చెప్పండి సార్.
ఇక శ్రీరామనవమి అందుకని కందుకూరి సత్యనారాయణ ద్వారా మా జయరామరెడ్డి ద్వారా జెండాలు కట్టి మేమందరికీ తెలియజేయడం అయినది.
బీజేపీ పార్టీని బలోపేతం చేయాలని ఏ విధంగా ఎలాగ ఆలోచన ఉందో చెప్పండి.
మేమంతా సభ్యత్వాలు చేసి అన్ని చేసి మా రాష్ట్రంలో నిలబెట్టాలని, మన జిల్లాకు కూడా మోడీ గారిని తీసుకురావాలని మేమంతా ప్రోత్సాహం చేసుకుంటూ మేము అంతా కృపతో అంతా లైన్ చేసుకుంటూ మాట్లాడుతున్నాం మోడీ గారు.
ఈ బీజేపీ తరఫున ఇక్కడ పంచాయతీలో ఎలాంటి స్పందన ఉందో, ప్రజల్లో ఎలాగుండారు, మీకు ఏ విధంగా సహకరిస్తున్నారు, ఎలాగ చెప్పండి.
ప్రజలు మాత్రం అందరు బీజేపీకి రావాలని చాలామంది సమకూరుతున్నారు. మీరు అందరినీ కూర్చోవచ్చి అందరినీ లైన్లో పెట్టి మాట్లాడుకుంటున్నాము. సరే, మేము సభ్యత్వాలన్నీ చేసాను, 300 సభ్యత్వాలు చేశాను.
పంచాయతీ ఇన్ఛార్జి బీజేపీ ద్వారాగా
ఇంకెవరు ఖరారు కాలేదు, మేము ఖరారు చేసుకుంటాము, మాట్లాడుకుంటాం అప్పటికి ఎలక్షన్ అప్పటికి.
మీరు ఎంతో కాలం నుంచి బీజేపీని అంటిపెట్టుకొని ఉంటున్నారు, మీ భుజ స్కంధాల మీద వేసుకొని నడుస్తున్నారు. ఎలాగుంటుంది, మీరు ఏదన్నా ఆశిస్తున్నారా ఇన్ఛార్జిగా పంచాయతీ ద్వారా, ఎలాగనుకుంటున్నారు చెప్పండి.
నేను 30 సంవత్సరాల నుంచి బీజేపీలోనే ఉన్నాను. నేను నెల్లూరు నేను అధ్యక్షుడిని, జిల్లా అధ్యక్షుడిని. నేను దాని ద్వారా అందరినీ తెలియజేసుకుంటాను.
నెల్లూరు జిల్లా బీజేపీ అధ్యక్షులు.
అధ్యక్షుడు.